నమస్కారం. ఈరోజు మన చర్చ ప్రాచీన భారతీయ గ్రంథాల్లో చెప్పిన ప్రాథమిక ప్రాణరశ్ముల గురించి.
అవును.
మన దగ్గర ప్రాథమిక ప్రాణరశ్ములు సారం, రూపం మరియు కార్యాచరణ అనే గ్రంథం నుంచి కొన్ని ముఖ్యమైన విశ్లేషణలున్నాయి. ఈ సూక్ష్మ విశ్వశక్తులంటే ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, వాటి ప్రాముఖ్యత ఏంటి, ఇవన్నీ కొంచెం సింపుల్గా చూద్దాం.
తప్పకుండా.
ఈ కనిపించని శక్తుల వెనుక ఆలోచనేంటో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది.
నిజమే. ఇవి కేవలం ఊహలు కాదు, విశ్వం పనిచేసే విధానంలో ఇవి చాలా కీలకమైన భాగాలు అని మన గ్రంథాలు చెబుతున్నాయి. వీటి గురించి లోతుగా చూద్దాం.
అయితే మొదటగా అసలు ఈ ప్రాణరశ్ములంటే ఏంటి? ఇవి ఎప్పుడూ కదులుతూనే ఉంటాయనుంది కదా, అధ్రువం వై తద్యత్ ప్రాణః అని.
అవును.
ఇంకా అక్షరాల కలయిక అని, ఛందస్సుతో సంబంధం ఉంటుందని కూడా ఉంది. అంటే ఏంటది?
అవును, అవి నిరంతరం కదిలే సూక్ష్మశక్తులు అన్నమాట. ముఖ్యంగా ఇవి మనస్తత్వం అంటే మైండ్ ఎలిమెంట్, ఇంకా ఓం అనే మూలరశ్మి, ఈ రెండింటి కలయికతో పుడతాయని చెబుతారు.
ఓ, మనస్సు ఓం రెండిటితోనా?
అవును. మనసా ప్రాణోధృతః అంటే ప్రాణం మనస్సు చేతనే పట్టుకోబడుతుందని, అంటే మనస్సు కంట్రోల్ చేస్తుందని. అలాగే మనో వా అను ప్రాణాహ, ప్రాణం మనస్సు వెంటే ఉంటుందని కూడా చెప్పారు.
అంటే మనసు నుంచే ప్రాణం పుట్టి దాని అదుపులోనే ఉంటుందన్నమాట.
సరిగ్గా. అంతేకాదు, వాక్చ వ ప్రాణశ్చ మిథునం అని కూడా ఉంది. అంటే ప్రాణం, వాక్కు అంటే శబ్దం, ఇవి రెండూ ఒక జంట అని.
శక్తికి శబ్దానికి మధ్య బలమైన బంధం ఉందంటారా?
ఖచ్చితంగా. ఆ సూచన బలంగా ఉంది.
సరే, 7 రకాల ప్రాణాలున్నాయని చెప్పారు కదా. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, ఇలా.
అవును, సూత్రాత్మ వాయు, ధనంజయ అని కూడా.
అన్నీ కలిపి 7. ఇవన్నీ ఒకే మూల ప్రాణం నుంచి వేర్వేరుగా ఎలా వస్తాయి? ముఖ్యంగా ప్రాణ, అపాన, వ్యాన ఇవి ఎలా ఏర్పడతాయి?
ఇక్కడే ఋజు రశ్ముల పాత్ర వస్తుంది. ఈ ఋజు రశ్ములు అంటే ఊహించుకోండి, సృష్టి మొదట్లో సూక్ష్మ పదార్థంలో వచ్చే మొట్టమొదటి చిన్న స్పందనంలాంటివి.
మొదటి కదలికల్లాగానా?
ఈ ప్రాథమిక స్పందనలు కొన్ని నిర్దిష్ట సంఖ్యలో ఒక పద్ధతి ప్రకారం, దాన్నే ఛందస్ అంటారు. ఆ లయ ప్రకారం కలిసి ప్రాణాలుగా ఏర్పడతాయి.
ఓకే, ఎలా?
ఉదాహరణకు ప్రాణం 6 రుజురశ్ములు ఒకదాని తర్వాత ఒకటి బృహద్రుతుం అనే ఛందస్సులో కలిసి ప్రాణంగా మారుతుంది.
6 రశ్ములతో ప్రాణం. సరే, మరి అపానం?
అపానమేమో 16 రుజురశ్ములు, అంటే 4 0 4 గ్రూపులు అనమాట. ఇవి చచార రుజుభిహి అనే ఛందస్సు ప్రకారం కలిసి అపానంగా ఏర్పడతాయి.
16, 4 గ్రూపులా?
అవును. బహుశా ఓంతో పాటు ఇంకో 3 బీజాక్షరాలు కలిసి ఆ 4 గ్రూపులు ఏర్పడతాయేమో అని ఒక ఊహ కూడా ఉంది.
మరి వ్యాన?
వ్యాన ఒకే ఋజు రశ్మి, బహుశా అది ఓమేమో, అది రెండుసార్లు కలిసి ద్విరుతున అనే ఛందస్సు ప్రకారం వ్యానంగా మారుతుంది.
అంటే ఇవన్నీ ఏదో యాదృచ్ఛికంగా కాకుండా చాలా నిర్దిష్టమైన లెక్కలు, పద్ధతుల ప్రకారం ఏర్పడతాయని ప్రాచీనులు నమ్మారన్నమాట.
అవును, చాలా స్పష్టంగా చెప్పారు.
మరి వీటన్నింటినీ కలిపి ఉంచేది ఏంటి?
అన్నిట్నీ కలిపి ఉంచడంలో ఓంకారం చాలా కీలకం. ఏతద్వా ఇదం సర్వమక్షరం అని అన్నారు కదా, అంటే ఈ ఓం అనే అక్షరమే అంతా అన్నట్లు దాని ప్రాధాన్యతను చెప్పారు.
ఓంకారం మూలం లాంటిదా?
మూలం, ఇంకా అన్నిట్నీ బంధించేది కూడా. ఓం తరువాత ఇంకో ముఖ్యమైన శక్తి ఉంది, అదే సూత్రాత్మా వాయువు.
సూత్రాత్మ వాయువు, ఆ పేరు విచిత్రంగా ఉంది. దారపు ఆత్మగాలి అని అర్థమా? దీని ప్రత్యేకత ఏంటి?
అవును, దాదాపు అదే అర్థం. ఇది చాలా ముందుగా ఏర్పడి అన్నిట్నీ నిలిపేది సర్వధరం, రక్షించేది పాలకం అని వర్ణించారు.
ఓ,
విశ్వంలో అన్నిట్నీ కలిపి ఉంచడంలో ఓం తరువాత దీనిదే ముఖ్య పాత్ర. పేరుకి తగ్గట్టే ఇది ఒక సూక్ష్మమైన దారంలాగా.
సూత్రం అంటే దారం కదా?
అవును, సూత్రమంటే దారం. ఆ దారంలా సూవత్ అన్ని పదార్థాల్లో, ప్రాణుల్లో వ్యాపించి వాటిని ఒక వలలాగా కలుపుతుంది. ఆత్మ వై సమంతతః అంటే ఆత్మ అంతటా వ్యాపించి ఉంది అని చెప్పినట్లు.
ఒక కనిపించిన నెట్వర్క్ లాగానా?
సరిగ్గా. కణాలు, లోకాలు వీటన్నిటి సరిహద్దులు ఏర్పర్చడంలో, ఇంకా ఆకాశతత్వాన్ని అంటే స్పేస్ని యాక్టివేట్ చేయడంలో ఇది చాలా ముఖ్యం.
ఆసక్తిగా ఉంది.
దీన్ని తంతు తన్వన్ అంటే నేస్తున్న దారం అని కూడా పోల్చారు. ఒక ప్రధాన దారం నుంచి చిన్న చిన్న కొమ్మలు, ఉపకొమ్మలు వచ్చినట్లు ఇది విస్తరించి ఒక సంక్లిష్టమైన అదృశ్యమైన వలలాంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుందని సూచనలున్నాయి.
అర్థమైంది. అంటే ఓం అనేదే మూలకంపనం, పునాది అయితే ఈ సూత్రాత్మవాయువు అన్నిటినీ కలిపి నుంచే ఒక ఇన్విజిబుల్ నెట్ అన్నమాట.
అవును, దీని ప్రకారం చూస్తే ఈ ప్రాణరశ్ములు కేవలం ఫిలాసఫీ కాదు, కణాల నుంచి బ్రహ్మాండాల వరకు వాస్తవ ప్రపంచాన్ని నడిపించే, ప్రభావితం చేసే శక్తులుగా వర్ణించారన్నమాట.
ఖచ్చితంగా. ఇవి మనసు, శక్తి, ఓం, పదార్థం వీటన్నిటి మధ్య బేసిక్ కనెక్షన్ లాగా పనిచేస్తాయి. సూక్ష్మమైన వైబ్రేషన్స్ నుంచి పెద్ద పెద్ద స్ట్రక్చర్స్ వరకు వీటి ప్రభావం ఉంటుందనే.
వీటి మధ్య ఇంటరాక్షన్స్ వల్ల విశ్వంలో ఎనర్జీ లెవెల్స్ కూడా మారుతాయని ఆ గ్రంథాలు సూచిస్తున్నాయి. ఉదాహరణకు సూత్రాత్మవాయువు బలంగా ఉంటే మిగతా అన్ని రశ్ముల శక్తి పెరిగి సృష్టి లయ ప్రక్రియలు కూడా వేగవంతమవుతాయని కూడా ఉంది.
చాలా లోతైన విషయం. అయితే ఈరోజు మనం ప్రాణరశ్ముల కదలిక గురించి, అవి మనస్సు ఓంల నుంచి ఎలా వస్తాయో చూశాం.
అవును.
ప్రాణ, అపాన, వ్యాన లాంటివి నిర్దిష్ట రుజురశ్ముల కలయికతో ఛందస్సుల ద్వారా ఎలా ఏర్పడతాయో తెలుసుకున్నాం.
అలాగే ఓం సూత్రాత్మ వాయువు విశ్వాన్ని కలిపి ఉంచడంలో ఎంత కీలకమో అర్థం చేసుకున్నాం.
సరిగ్గా చెప్పారు. ఈ చర్చ మొత్తం చూస్తే మనస్సు, శక్తి, భౌతిక నిర్మాణము ఇవన్నీ ఈ సూక్ష్మ రశ్ముల ద్వారా, ముఖ్యంగా ఓం అనే మూలధ్వని నుంచి ఎంత బలంగా ముడిపడి ఉన్నాయో తెలుస్తోంది. అంతా ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉందని స్పష్టమవుతోంది.
ముగించే ముందు ఒక చిన్న ఆలోచన వస్తోంది. ఈ ప్రాణరశ్ములు కేవలం శక్తులు కాదు, అవి అక్షరాల సముదాయమని, వాక్కుతో అంటే శబ్దంతో గాఢమైన సంబంధం ఉందని ఈ గ్రంథాలు మళ్ళీ మళ్ళీ చెబుతున్నాయి.
అవును, ఆ పాయింట్ చాలా ముఖ్యం.
మరి ధ్వని, కంపనం ఇవే వాస్తవికతను రూపుదిద్దుతాయనే ఈ ప్రాచీన ఆలోచనలో బహుశా ఇప్పటికీ మనకు పూర్తిగా తెలియని లోతైన విషయాలేమైనా దాగి ఉండవచ్చా?
మంచి ప్రశ్న.
ఇది మనం ఇంకా ఆలోచించాల్సిన విషయమేమో.